ప్రపంచంలో ఏ అభివృద్ధి చెందిన దేశాన్ని చూసినా వ్యవసాయ రంగంపై ఆధారపడే వాళ్ళు చాలా తక్కువగా ఉండి పరిశ్రమలు, సేవల రంగాలపై ఆధారపడే వాళ్ళు గణనీయంగా ఉంటున్నారు. అదే అభివృద్ధికి సూచికగా మారింది. అమెరికాలో 2% ప్రజలు మాత్రమే వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. అమెరికా యొక్క జాతీయ ఆదాయంలో 2% ఆదాయాన్ని ఆ 2% ప్రజలు పొందుతున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే అమెరికాలో ఉన్న సేవల రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ ఆధారపడుతున్న వాళ్ళు ఎంత ఆదాయం పొందుతున్నారో అదే స్థాయిలో అక్కడున్న వ్యవసాయ రంగంపై ఆధారపడే వాళ్ళు కూడా పొందగలుగుతున్నారు. కానీ మన దేశంలో 1950 ఆ ప్రాంతంలో తీసుకుంటే 70% ప్రజలు వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవించేవాళ్ళు. జాతీయ ఆదాయంలో 56% వచ్చేది. కానీ రాను రాను ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రతి 100 మందిలో 46 మంది వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. మనకు వచ్చే ప్రతి 100 రూపాయల ఆదాయంలో 17 రూపాయల ఆదాయం మాత్రమే వాళ్ళు పొందుతున్నారు. అంటే 46% ప్రజలు 17% ఆదాయాన్ని పొందుతున్న పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా కూడా మనం గమనిస్తే అన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో 10% లోపు మాత్రమే వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. 10%, 12% ఆయా దేశాల యొక్క జాతీయ ఆదాయాన్ని వాళ్ళు పొందగలుగుతున్నారు.